అక్కడ ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఎందుకు ఇలా చేశాడు అనుకొని. ఎందుకు ఈ విషయాలు మీతో చెప్తున్నాను తెలుసా? భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఈ ఆత్మీయ యాత్రలో మనం పడగొట్టడానికి సాతానుగడు ఏదో కూర్చేస్తామని అంటాడు. నువ్వు విశ్వాసం అనుకో, నిన్ను విశ్వాస ప్రకారంగానే కొడతాడు. నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలనుకున్నావు అనుకో, పరిశుద్ధంగా ఉండే పరిస్థితిలోనే కొడతాడు. నువ్వు లోక సంబంధమైనటువంటి వాటి విషయంలోకి వెళ్ళానుకో, లోక సంబంధంలో లాక్కుపోతాడు. నిన్ను ఎలా కొట్టాలో వాడికి తెలుసు. అందుకని ఏం చెప్తున్నాడు తెలుసా? వాక్యం హృదయంలో నాటుకుంటే నిన్ను ఎవడో మోసం చేసేది ఉండదు. వాక్యాన్ని లోపల ఉన్నవాడిని ఎవడో మోసం చేయలేడండి. ఎందుకో తెలుసా? వాక్యం నీలో ఉంటే అధికారుల దగ్గర ఎలా మాట్లాడాలో పరిశుద్ధాత్ముడే చెప్తాడు. ఎదుటివాడికి ప్రత్యుత్తరం ఎలా ఇవ్వాలో పరిశుద్ధాత్ముడే చెప్తాడు. నీ తోటివారు వాక్యం అని అడిగినప్పుడు ఎలాగ వాళ్ళని బలపరచాలో పరిశుద్ధాత్ముడే చెప్తాడు. చివరకు నువ్వు ఒంటరిగా వెళ్ళి దేవుడి దగ్గర మోకరించినప్పుడు నువ్వు దేవునితో కూడా ఎలా మాట్లాడాలో పరిశుద్ధాత్ముడే చెప్తాడు. ఎందుకంటే ఆ వాక్యం నీలో ఉంటే ఆ వాక్యాన్నే రిపీట్ చేస్తూ ఉంటుంటాడు పరిశుద్ధాత్ముడు కూడా. అర్థమవుతుందా? ఒకవేళ పరిశుద్ధాత్ముడి నువ్వు చదివిన మేరకు కానీ ఒకవేళ అవి కాకుండా పరిశుద్ధాత్ముడే నిజంగా జ్ఞాపకం తెచ్చి ఇలాగ ఉంటే మనం వాక్యం చదవన అసలు పరిశుద్ధాత్మని పొందుకుని హ్యాపీగా ఖాళీ కూర్చోచ్చు మనం. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడో తెలుసా? నువ్వేదైతే సంపాదించావో ఆ మెటీరియల్ని బయటికి తీసుకొచ్చి నీకు చూపిస్తాడంతే. నీకు తెలియని వాక్యం నీకు తెలిసేటట్లుగా ఏం చూపించడు. ఎందుకని అడిగితే అలా చూపిస్తే అది దేవుని ఆజ్ఞకే విరుద్ధం అయిపోద్ది. ఎలాగైపోతుంది అని అడిగితే, ఒకడు పాపం చేయడానికి వెళ్తున్నాడు అనుకోండి, దేవుడు చూస్తాడో చూడ్డా చెప్పండి? చూస్తాడో చూడ్డా? దేవుడు కనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలి? పాపం చేసేవాడిని రే పాపం అనుకుని కాలర పట్టుకుని వెనక్కి లాగేయాలి. ఆదా అవ్వ పండుగ వస్తుంది, తెలుసా తెలీదా? అప్పుడు అవ్వని ఏం చేయాలి? ఏ అవ్వ చెయ్యి వెనక్కి తీసి వెనక్కి వచ్చమ్మా అని అనాలి, అనకూడదా? అనాలి. ఎందుకు అనలేదు? వాళ్ళు తీసుకున్నారు, తింటున్నారు, అన్నీ చేస్తున్నారు, చూస్తున్నారు. వాళ్ళు రాకూడనటువంటి దాన్ని తెచ్చేసుకున్న తర్వాత అప్పుడు అక్కడ నిలబడుతున్నాడు అన్నమాట. ఆడు అడుగుతు అప్పుడు అడుగుతున్నారన్నమాట వాళ్ళని.